బీసీ, కాపు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ఇది jagan చేసుకెళ్తే చంద్రబాబు నాయుడు వాళ్ళని ఢీకొట్టగలిగినటువంటి డబ్బున్న వాళ్ళు, అట్లాగే పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళు, కాంబినేషన్ సక్సెస్, ఈ మూడు కలిపి తీసుకుని వెళ్ళారనడానికి సాక్ష్యమే ఇందాక మనం చెప్పుకున్నటువంటి అంకెలు.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్. హ్మ్.
లేకపోతే కాపులు ఎనిమిది అంటే అరే నువ్వు పవన్ కళ్యాణ్ అంట పెట్టుకుని అతను ఎంతమందికి కాపులకి ఇవ్వగలుగుతాడు?
హ్మ్. హ్మ్. అవును.
అతనికి ఇచ్చిందే పద్దెనిమిది, అందులో కాపులకి ఎంతమందికి ఇవ్వగలుగుతాడు అంటే అక్కడ తగ్గిపోవట్లే.
హ్మ్. హ్మ్. పంతం నానాజీకి ఒకటిచ్చారు ఆల్రెడీ ఆయన కాపే కాబట్టి.
పంతం నానాజీ, బొలిశెట్టి శ్రీనివాసు, తర్వాత యలమంచిలి అతను వేరేంటి సుందరపు విజయ్ కుమారు, పవన్ కళ్యాణ్ కాపే కాబట్టి ఇట్లా లెక్కల్లో అంటే తెలుగుదేశం కాపులు దెబ్బతిన్నారు.
హ్మ్. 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 ఆ! విజయ్ కుమార్. హ్మ్. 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 అంటే ఒక
ఇక్కడ కాపుల్లో హయ్యెస్ట్ పవన్ కళ్యాణ్ ఇస్తాడు అనుకుంటా, అయితే
హ్మ్. హ్మ్. అంటే ఆయన ఇరవై ఒకటిలో ఒక నాకు తెలిసి ఒక ఆరు, ఏడు ఇచ్చినా అయిపోయి ఇచ్చినట్టే కదా!
అంతే కదా. ఇప్పుడు అక్కడికి అయిపోవట్లా.
హ్మ్.
ఆరేడు నువ్వు ఎనిమిది అంటే ఎంత వస్తాయి అంటే పవన్ కళ్యాణ్ కోసం కాపులందరూ త్యాగం చేయాలి వాళ్ళ కూటమిలో.
హ్మ్. అవును. హ్మ్. పదహారు. హ్మ్. అవును.
ఇప్పుడు మొత్తం కలిపితే పదిహేను మించి అవ్వదు కదా కాపులు.
అవును. అవును. అవును.
అదే ఇక్కడ ఇతను ఎన్ని ఇస్తాడు? నాకు తెలిసి అంతకంటే ఎక్కువ ఇస్తాడు.
అవును. హ్మ్. హ్మ్.
క్రిందటిసారి ఎక్కువ ఇచ్చాడు, ఇరవయో పాతికి వచ్చినట్టున్నాయి కాపులకి.
హ్మ్.
ఎంపీ ఎంపీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు కదా బలంగా.
హ్మ్. అంటే అప్పుడు మరి బీజేపీ కూడా కలుపుకోవాలి గదా!
అదే అనేది కలిపినే లెక్కే, కలిపినే నేను అంటున్నా, కలిపి పద్నాలుగు పదిహారు ఇస్తారేమో అంటున్నా.
బీజేపీలో ఒక రెండో, మూడో ఉంటాయి కదా! అంతేనా? హుహుహు.
అంత మించి ఇరవై లోపే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇతను ఇరవై పైన ఇచ్చాడు అనుకోండి, అక్కడ ఈక్వేషన్ అన్నటువంటిది లెక్క కదా.
హ్మ్.